హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం పీఠాపురంలో జరగబోతున్నటువంటి పద్నాలుగో తారీఖు జరగ మరి ఇక్కడ ఉన్నటువంటి గుంతకల్, పామిడి, గుత్తి ఈ యొక్క మూడు మండలాల్లో ఉన్నటువంటి యాభై మంది కూడాను ఆ యొక్క ఆవిర్భావ సభ జయప్రదం చేయాలని చేసి చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను. మరి ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు మాకు ఎవరు కూడాను రావాలా చేయాలా అన్నటువంటి ఇది లేకోకుండా మేమై మేము వాలంటీర్గా మనస్ఫూర్తిగా మేమందరం కూడాను పవన్ కళ్యాణ్ యొక్క నాయకత్వాన్ని బలపరచాలని చేసి చెప్పనేసి మేము ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలనో లేకుంటే ఆర్థికంగా లబ్ధి పొందాలన్నటువంటి వ్యక్తులం మేము కానే కాదు. మేము ఈరోజు మా నాయకుని యొక్క పార్టీ జనసేన పార్టీని బ్రహ్మాండంగా కనీ విని ఎరగని విధంగా ఆ పీఠాపురంలో జరిగేటువంటి యొక్క ఆవిర్భావ సభను జయప్రదం చేసే విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తున్నాము. మరి ఇతర రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్నో కామెంట్స్ చేస్తున్నారు, కానీ మీరు పద్నాలుగో తారీఖు వరకు వేచి ఉండండి. పద్నాలుగో తారీఖు పవన్ కళ్యాణ్ అంటే ఏంటి, జనసేన పార్టీ అంటే ఏంటి అని చేసి చెప్పనేసి మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారిని అనవసరంగా కామెంట్లు చేయటము, ఆయన ఏదో వ్యక్తిగతంగా విమర్శించడము ఇది కాదు రాజకీయం అంటే. రాజకీయం అని చెప్పనేది ప్రజలకు ఉపయోగపడే విధంగా రాజకీయాలు చేయాలి, కానీ ఒక వ్యక్తిని విమర్శించేది, దూషించేది అంటే అతను చులకనగా మాట్లాడడము ఇట్లా కానే కాదు. మేము చెప్తున్నది ఏంటంటే ఈరోజు జనసేన పార్టీ ఆయన ఆయనకు పది రెట్లు తగ్గి ఆయన సీట్లు తక్కువ తీసుకొనేసి కూటమికి సపోర్ట్ చేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి ప్రధాన కారకుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రాష్ట్రమే కాదు కేంద్రంలో కూడాను ఈరోజు గవర్నమెంట్ నిలబడిందని చెప్పానంటే ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం యొక్క సపోర్ట్ కూడా చాలా చాలా అవసరం అనేటువంటి వాతావరణం అక్కడ కనిపించింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామని చెప్పంటే జనసేన పార్టీ అనేది పుట్టినది ప్రజల కోసం పార్టీ పుట్టినటువంటి పార్టీ. మా నాయకుడు ఏదో ఆయన ఏదో సంపాదించాలనో లేకుంటే వ్యక్తిగతంగా ఎదగాలన్నటువంటి ఆ వాతావరణం లేదు ఆయనలో. ఆయనకు ఉన్నది ఒకటే ఒకటి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ప్రజలంతా బాగుండాలా, సంతోషంగా ఉండాలా, నిరుద్యోగస్తులందరికీ కూడా మంచి ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశం కలగాల, ఎన్నో ఈ విధంగా ప్రజల యొక్క మంచి కోరి వచ్చినటువంటి రాజకీయ పార్టీ మా పార్టీ.
ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడాను జనసేన పార్టీకి మద్దతు పెరుగుతూ ఉంది. ఎందుకు పెరుగుతా ఉందని చేసి చెప్పానంటే ఆయన యొక్క విధి విధానాలు, ఆయన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉందయ్యా అని చెప్పానంటే ప్రజలంతా మెచ్చుకునే విధంగా ఉంది. కాబట్టి ఈరోజు జనసేన పార్టీకి సంస్థాగతంగా ఎక్కడ చూసినా కూడాను కులాలకు, మతాలకు, ఇంకా ఈ వేరే రకంగా పార్టీలకు అతీతంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు జరిగేటువంటి ఈ యొక్క ఆవిర్భావ సభను నాకు తెలిసి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, మనకి ఈ మధ్యనే కుంభమేళ జరిగింది కదా. కుంభమేళ ఏ విధంగా అయితే జరిగిందో అక్కడ కోట్లాది మంది కలిశారు. మా పార్టీ అధినేత యొక్క పిలుపు మేరకు మేమందరం కూడా లక్షలాది మంది తరలి వెళ్తున్నాము. ఆ యొక్క ఆవిర్భావ సభను చూసిన తర్వాత ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో, విమర్శించే పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ గుణపాఠం ఖచ్చితంగా దాన్ని చూసినా నేర్చుకోండి అయ్యా. మీ పార్టీని మీరు బలోపేతం చేసుకొని వద్దన్నట్ల, కానీ ఎదుటి పార్టీలను కించపరిచే విధంగా మాట్లాడుతూ రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం ఏదైతే ఉందో అది తప్పని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. గతంలో ఎన్ని రాజకీయ పార్టీలు చూసాము, కానీ మన గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అయితేనేమి అన్పార్లమెంటరీ వర్డ్స్. అంటే ప్రజాస్వామ్యంలో ఒక నాయకత్వం ఉన్నటువంటి వ్యక్తులు మీరు, ప్రజలందరూ కూడాను మిమ్మల్ని నచ్చి మెచ్చి ఎన్నుకున్న తర్వాత మీ యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉందండి? ఏదైనా ప్రజలకు మంచి జరిగే పనులు చేయండి, కానీ ప్రతి ఒక్కదానికి వ్యక్తిగత విమర్శలకు పాల్పడుతూ ఆయన ఏదో ఇబ్బంది పెట్టే విధంగా చేయటము, గతంలో జరిగిన ప్రజారాజ్యం పార్టీలు అట్లా, ఈ జనసేన పార్టీలు అట్లా అట్లా కుదరవు. మిమ్మల్ని అందరినీ కూడా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మా పవన్ కళ్యాణ్ గారు బుద్ధి చెప్తారు. ఆయన ఆయనకు కెపాసిటీ ఉంది. మీరు అనుకుంటారేమో రాబోయే రోజుల్లో కూడా ఈ జనసేన పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది, ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడుతుందని చేసి చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి అదేవిధంగా ఈ యొక్క సభకు గత నాలుగవ తారీఖున మంగళవారం రోజున జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో టీసీ వరుణ్ గారి ఆధ్వర్యంలో ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటయ్యా అంటే ఏ విధంగా పోవాలి మనం పీఠాపురానికి, వెహికల్స్ అయితేనేమి, మనకు అక్కడ అకామిడేషన్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, ఇవన్నీ కూడాను మాకు దశా దిశ నిర్దేశం మా టీసీ వరుణ్ గారు అన్ని తెలియజేశారు మాకు. మరి అందులో భాగంగా మా నియోజకవర్గం నుంచి వస్తున్నటువంటి పామిడి గుంతకల్లు గుత్తి వీళ్ళ మా జన సైనికులందరికీ మేము చెప్తున్నాము, మీరు రావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను పేరు నమోదు చేసుకోండి, మీ సెల్ నెంబర్ ఇవ్వండి, మీ ఆధార్ నెంబర్ ఇవ్వండి. మా జిల్లా అధ్యక్షుల వారికి వాళ్ళ దృష్టికి తీసుకుపోయేసి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకోకుండా ఏ టైంలో బయలుదేరాలి, ఎప్పుడు మనం చేరుకుంటాము, అక్కడ అకామిడేషన్ ఏంటి, ఫుడ్ ఏమి, ఎందుకంటే మనం పోయేటువంటి ఈ యొక్క నేను చెప్పాను ఇందాక కుంభమేళ అంత లక్షలాది మందిగా వచ్చేటువంటి యొక్క వాతావరణంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అందరం హ్యాపీగా పోదాం, అందరం హ్యాపీగా వద్దాం. కానీ మన ప్లానింగ్ ప్రకారంగా పోవాలని చేసి చెప్పని మా ఆలోచన. మా టీసీ వరుణ్ గారు కూడాను మంచి దశ దిశ నిర్దేశం చేశారు మాకు. కాబట్టి మా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ పద్నాలుగవ తారీఖున విజయవంతం చేస్తూ ముందుకు పోతాము. మా పవన్ కళ్యాణ్ గారి యొక్క కెపాసిటీ ఏంటి అని చెప్పన్నది పద్నాలుగవ తారీఖు పీఠాపురంలో జరిగినటువంటి సభలో చూపిస్తాము. ఖచ్చితంగా జయప్రదం బ్రహ్మాండమైన విజయవంతం చేస్తాము అది అని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా వీర మహిళలకు, మా జన సైనికులకు, నాయకులకు అందరికి కూడాను ఈ సభాముఖంగా మీకు అందరికీ నేను ఒకటే చెప్తున్నాను. రాబోయే రోజుల్లో జనసేన పార్టీని పూర్తి దశగా, పూర్తి అంటే ఒక పద్ధతి ప్రకారంగా డెవలప్ చేస్తూ సంస్థాగతంగా డెవలప్ చేసుకుంటూ ముందుకు పోవాలని చేసి చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మరి పీఠాపురం యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పని మరొక్కసారి మీ అందరికి కూడాను నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.